Y N R ఈరోజు ఒక వీడియోలో నా మీద కేసు పెట్టేసింది కూటమి ప్రభుత్వం, నేనేం తప్పు చేశాను అని చెప్పేసి మాట్లాడుతూ, సరే తన మీద కేసు పెట్టడం గురించి మాట్లాడితే తప్పులేదు, కానీ ఒరే ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం స్థాయికి నీ స్థాయి ఒకటేనా? ఒకటేనా? ఏమంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు, మీకు ఏ అధికారం ఉందని చెప్పేసి తిరుపతి లడ్డూలో కల్తీ జరిగిందని చెప్పేసి మీరు మీరు మాట్లాడారు. అలాగే కల్తీ జరిగినటువంటి లడ్లు లక్ష లడ్లు అయోధ్యకి పంపించారు అని చెప్పేసి ఏ విధంగా డిప్యూటీ సీఎం గారు మాట్లాడతారు? తిరుమల ప్రతిష్టతని భంగం కలిగించినట్టు కాదా అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఏ ఆధారాలు లేకుండా అని. ఏ ఆధారాలు లేకపోతే లేకపోతే నెయ్యిలో అవశేషాలు కలిశాయి అనే దానికి బొచ్చెడు ఆధారాలు రాష్ట్ర ప్రభుత్వం చూపించింది. అంతేకాకుండా ఎక్కడో రూఖేలాలో తయారైనటువంటి నెయ్యి తిరిగి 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 మళ్ళీ కోయంబత్తూరు పోయి కోయంబత్తూరు నుంచి మళ్ళీ ఏదైతే ఏఆర్ ఫుడ్స్ నుంచి తిరుమల దేవస్థానానికి వచ్చిందో అవన్నీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ప్రజెంట్ చేసి న్యాయస్థానం ముందు ప్రొడ్యూస్ చేశారు. న్యాయస్థానం కూడా విచారణకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కాబట్టి ఇక్కడ ఆధారాలు ఉన్నాయి. తప్పనిసరి పరిస్థితుల్లో ఈరోజు గత ప్రభుత్వం చేసినటువంటి మోసాన్ని ప్రజలకు తెలియజెప్పాలని చేసింది. మీద మన Y N R అంటే political analysis, political news reader అని చెప్పేస్తూ ఆయన నేను న్యూట్రల్గా ఉంటాను అని చెప్పి ఉన్నటువంటి వ్యక్తి, అనునిత్యం జగన్మోహన్ రెడ్డి భజన చేస్తూ వైఎస్ఆర్సీపీ పార్టీకి భజన చేస్తున్నటువంటి Y N R మీద కేసు నమోదైందంట. పాపం సోషల్ మీడియాలో ఒకటే ఏడుస్తున్నాడు, నేనేం చేశాను, నేనేం తప్పు చేశాను, నా నా మీద ఎందుకు కేసు నమోదు చేశారని చెప్పేసి మాట్లాడటంతో పాటు తిరుమలలో మీరు ఇన్ని అన్యాయాలు జరిగినప్పుడు తిరుమల ప్రతిష్ట దెబ్బతినలేదు, కానీ నేను చాగంటి కోటేశ్వరరావు గారికి ఏదైతే మొన్న ఆయన స్వామివారి దర్శనం చేసుకుంటున్నప్పుడు ఏదో ఆయనకి మరి రాచమర్యాదలు తగ్గినాయి అంట, దాని మీద నేను పబ్లిసిటీ అంటే మర్యాదలు సరిగా జరగాలని చెప్పి అడిగినందుకు నేను తిరుమల ప్రతిష్టతను దిగజార్చానా అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ గూక్లే గాడు ఒక విషయం తెలుసుకోవాలి. తిరుమల లడ్డూలో వాడేటువంటి నెయ్యి అల్టరేషన్ జరిగింది అనటానికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానివ్వండి, లేకపోతే డిప్యూటీ సీఎం గారు కానివ్వండి, మరే ఇతరమైనటువంటి వాళ్ళు ఏదైతే దేశంలో అత్యంత ప్రమాణాలతో ఉన్నటువంటి ల్యాబ్ సర్టిఫై చేసిన తర్వాత ఆ రిపోర్ట్ దగ్గర పెట్టుకొని మాట్లాడారు. సో మాట్లాడినప్పుడు దాని మీదే అనేకమైనటువంటి వక్ర భాష్యాలను సృష్టించారు మీరు. అండ్ రెండవది నేను అడిగేది ఏంటంటే, అసలు తక్కువ ధరకే ఆవు నెయ్యి ఎట్లా వచ్చింది, నందిని బ్రాండ్ కంటే తక్కువ ధరకు ఆవు నెయ్యి ఎలా వచ్చింది అనే దానికి అసలు వైసీపీ చెప్పిన సమాధానాలు చాలా బిత్తరపోయే సమాధానం చెప్పింది. సరే, ఏది ఏమైనా అది పక్కన పెట్టేస్తే ఇక్కడ చాగంటి చాలా ప్రవచనాలతోటి అందరికి అందరికీ తెలిసినటువంటి వ్యక్తే. తనకి ఏదైనా అన్యాయం జరిగినా, తనకి ఏదైనా అవమానం జరిగినా తను మీడియా ముందుకు వచ్చి మాట్లాడతాడు.
కానీ ఆయన మీడియా ముందుకు వచ్చి మాట్లాడకముందే మీకు మీరే ఏదో కూర్చొని ఆలోచన చేసుకొని దాన్ని తీసుకొచ్చేసి ఆ పాపగండాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అని చెప్పి చూడటం అంటే నిజంగా మీరు ఒక రకంగా తిరుమల ప్రతిష్టతని భంగం వాటిల్లిన లాంటి వాళ్ళే అవుతారు. అంతేకాకుండా ఇంకో చిన్న విషయం చెప్తున్నా, తిరుమల తిరుపతి దేవస్థానం ఒక స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి దేవస్థానం. అక్కడ ఉండేటువంటి నిర్ణయాల్ని, అక్కడ తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా ప్రభుత్వానికి సంబంధం లేదు, టీటీడీ దేవస్థానం బోర్డు మెంబర్స్కి మాత్రమే సంబంధం. కానీ దాన్ని తీసుకొచ్చేసి ప్రభుత్వానికి ఆపాదించి ప్రభుత్వం మీద నిందలేయాలని చూడటం అనేది ఎంతవరకు కరెక్ట్? అయితే పాలక మండలి తప్పు చేసిందని తెలిసినప్పటికీ వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా వాళ్ళని ప్రోత్సహిస్తే ఖచ్చితంగా అది అది గవర్నమెంట్ తప్పు. ఈరోజు చాగంటి ఎక్కడైనా కానీ, చాగంటి కోటేశ్వరరావు గారు ఎక్కడైనా కానీ మీడియా ముందుకు వచ్చేసి నాకు అవమానం జరిగింది, నన్ను అన్యాయంగా అవమానపరిచారని చెప్పేసి ఎక్కడైనా మీడియా ముఖంగా చెప్పారా? పోనీ ఏమన్నా ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారా? పోనీ తన సన్నిహితుల దగ్గర ఏమన్నా చెప్పారా? మీకు మీరే ఊహించుకొని, మీకు మీరే వార్తలు రాసేసుకొని వాటిని పాపగండం చేసేసి ప్రజల్లోకి తీసుకెళ్లి తిరుమల ప్రతిష్టతని దెబ్బతీసినట్టు కాదా నేను అడుగుతున్నా. రెండవది నీకేమంటున్నా, ఆల్రెడీ ఏదైతే అడల్ట్రేషన్ జరిగిందన్నారో దాని మీద న్యాయస్థానానికి వెళ్ళారు. న్యాయస్థానంలో కోర్టులో ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన కమిటీతో పాటు కేంద్రం నుంచి మరికొంతమందిని యాడ్ చేసి దాని మీద విచారణ సాగిస్తున్నారు. కానీ ఇక్కడ ఒక వ్యక్తి చెప్పలేదు, ఒక వ్యక్తి తనకు అవమానం జరిగిందన్నటువంటి బాధపడినటువంటి సన్నివేశాలు ఎక్కడా మీడియాలోకి రాలేదు. కేవలం మీ వ్యక్తిగత అనాలిసిస్ చేయటం, మీ వ్యక్తిగతంగా మాట్లాడటం, మీ వ్యక్తిగతంగా ప్రభుత్వం మీద, టీటీడీ బోర్డు మీద నిందలు వేయటం. ఈరోజు మీ మీద డిఫెన్సివ్ కేసు వేసిందో లేకపోతే ఇంకోటి చట్టపరమైనటువంటి కేసు వేసింది టీటీడీ బోర్డు, ప్రభుత్వం కాదు. కాబట్టి మీరు సంజాయిషి చెప్పాల్సింది ప్రభుత్వాన్ని కాదు, టీటీడీ బోర్డుని అడగాలి. ఈరోజు నేను అడుగుతుంది ఏంటంటే, ఇలా వదిలేశారు కాబట్టే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది తెలుగుదేశం పార్టీ ఘోర పరాజయం ఓడిపోవటానికి కారణమైంది. స్వామివారి పింకు డైమండ్ ఉంది, ఆ పింకు డైమండ్ చంద్రబాబు నాయుడు ఇంట్లో పెట్టాడని చెప్పాడు అప్పట్లో విజయసాయి రెడ్డి. ఆ విజయసాయి రెడ్డి ఆ మాట చెప్తే, లేదు లేదు శేఖర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి లోకేష్ యొక్క బినామీ, శేఖర్ రెడ్డి దగ్గర వందల కోట్ల రూపాయల డబ్బుల్ని అక్రమంగా దాచిపెట్టిని సిబిఐ వాళ్ళు లేకపోతే IT వాళ్ళు రైడ్ చేసి పట్టుకున్నారని చెప్పి మీరే పబ్లిసిటీ చేశారు. కానీ తీరా ఎన్నికలు అయిపోయిన తర్వాత దాని మీద విచారణ చేస్తే ఆమ్దు మేము మాకు తెలియదు మాకు తెలియదు, కావాలంటే మేము ప్రమాణం చేస్తాం, సత్య ప్రమాణాలు చేస్తామని చెప్పి మాట్లాడారు. ఆ రోజే కూటమి కంట్రోల్, ఆ రోజు కానీ తెలుగుదేశం పార్టీ కంట్రోల్ చేసుకుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది. కాబట్టి ఈరోజు సరే అది ఎన్నికల ముందు మీరు స్టంట్గా ప్రజల్లోకి వదిలేరు, దాన్ని పక్కన పెట్టేయండి. ఈరోజు నేను అడుగుతుంది ఏంటంటే, చాగంటి కోటేశ్వరరావు గారు అనేటువంటి వ్యక్తి రా దేశంలోనే అలాగే ఆంధ్రప్రదేశ్లోనే తెలుగు వాళ్ళందరికీ కూడా ఆయన సుపరిచితంగా తెలిసినటువంటి వ్యక్తి. ఆయనకి ఏదైనా జరిగితే, అవమానం జరిగితే ఆయన ప్రశ్నిస్తారు, ఆయన మాట్లాడతారు, ఆయన బాధపడతారు. కొన్ని సన్నిహితుల దగ్గర చెప్పిన మాటలు మీరు చెప్పినా బాగుంది. మీకు మీరే ఊహించుకొని ఏముందిలే అప్పట్లో చేశాం, అప్పట్లో పనిచేసాం, ఎవడేం పీకలేకపోయాడు, ఇప్పుడు కూడా అలాగే చేద్దామంటే ఖచ్చితంగా తీవ్ర పరిణామాలు ఉంటాయి. ఇంకొక మాట నేను చెప్తాను, నేను జర్నలిస్ట్ అనే సంగతి ఇప్పుడు వీడికి బ్రోకర్ గారికి ఇప్పుడు గుర్తొచ్చింది. ఇప్పుడు దాకా జర్నలిస్టుగా ఉండి గత ఐదేళ్లలో జగన్ తీసుకున్నటువంటి నిర్ణయాలపైన కానీ జగన్మోహన్ రెడ్డి పైన మాట్లాడటం కానీ ఆ దమ్ము ధైర్యం చేయలేకపోయాడు. కానీ ఈరోజు కేసు పడి యూట్యూబ్ ఛానల్ని ప్రమాదకరమైన స్థాయిలో పడేసరికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గుర్తొచ్చాడు. జగన్మోహన్ రెడ్డి నేను ఛానల్స్ రిపోర్టర్ అని గుర్తొచ్చాడు, నేను పార్టీలకు సంబంధం లేకుండా సిద్ధాంతపరంగా మాట్లాడుతున్నానని చెప్తున్నాడు. అంటే ఒకసారి ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీరు అప్పట్లో ఎన్ని ఎదవేషాలు వేసినా చంద్రబాబు నాయుడు చూస్తూ ఊరుకుంటూ పోయాడు. కానీ ఈరోజు ఖచ్చితంగా మీలాంటి ఎదవలందరూ నోళ్ళు మూయించడానికి ఇటువంటి నిర్ణయాలు తీసుకోవడం తప్పులేదు. అయితే మనోడు YNR జైలుకి వెళ్ళటం పాపం ఫస్ట్ టైం కాబట్టి బాధపడుతున్నాడు. భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ గురించి ప్రశ్నిస్తున్నాడు. ఇదే భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు తెలుగుదేశం పార్టీ వాళ్ళు పార్టీల కోసం పనిచేస్తే తీసుకెళ్లి అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు, కొట్టారు, అక్రమంగా జైల్లో పెట్టి రిమాండ్కు పంపించిన సందర్భాలు ఉన్నాయి. ఆ రోజు నీకు మీడియా పరంగా నువ్వు ఆ రోజు ప్రశ్నించలేకపోయావా? ఆ రోజు నీకు భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ అనే దాని గురించి అర్థం చెప్పలేకపోయావా? ఈ రోజు నీకు గుర్తొచ్చిందా? ఈ రోజు తిరుమల ప్రతిష్టత గురించి నువ్వు మాట్లాడుతున్నావు. గత ఐదేళ్లలో అనేకమైనటువంటి తిరుమల సంఘటనలు జరిగితే దాని గురించి ఎప్పుడూ మాట్లాడలేదు. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ గురించి అనేకమైనటువంటి మార్పులు జరిగినాయి. అంతేకాకుండా రాష్ట్రంలో ప్రజలు అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతుంటే, అలాగే సోషల్ మీడియాలో పనిచేసే వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి జైలుకు తీసుకెళ్లి శనివారం ఆదివారం కోర్టుల్లో ఉంచుకుంటే ఆ రోజు మాత్రం ప్రజాస్వామ్యం కనపడింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి భజన చేస్తున్నావు, జగన్మోహన్ రెడ్డికి చెక్క భజన చేస్తున్నావు కాబట్టి. ఈ రోజు నీ మీద కేసు పెడితే నా మీద కేసు పెడతారా? నేను ఒక బాధ్యతమైనటువంటి రిపోర్టర్ని, నేను ప్రజల మీద న్యూస్ మీద గత నీ చరిత్ర మొత్తం తీసుకో, రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పుడు దాకా నువ్వు జగన్మోహన్ రెడ్డికి భజన చేయటం, చంద్రబాబు నాయుడు ప్రశ్నించడం, ఇదే పరంగా నువ్వు పనిచేస్తున్నావు తప్పనిచ్చి నువ్వు ఏ రోజు కూడా ఒక బాధ్యతమైన మీడియాగా పనిచేయట్లే. అసలు ఊహించుకొని కథనాలు రాస్తున్నావు. చంద్రబాబు నాయుడు గారు ఇక ముఖ్యమంత్రిగా ఉండరు, pawankalyan గారు ముఖ్యమంత్రి, అలాగే లేకపోతే లోకేష్ ముఖ్యమంత్రి, pawankalyan డిప్యూటీ సీఎం అని చెప్పేసి కూటమి మధ్య విభేదాలు పెట్టాలనే ఉద్దేశంతో నువ్వు మీడియా రంగాన్ని నడుపుతున్నావు తప్పనిచ్చి ఎక్కడా కూడా కనీసం ప్రజల తరపున కానీ ప్రజల కోసం కానీ నువ్వు పోరాడే తత్వం లేదు. కాబట్టి ఈరోజు నేను అడిగేది ఏంటంటే, ఇక నీకు శ్రీకృష్ణ జన్మస్థానానికి పోయే సమయం దగ్గరలోనే వచ్చింది. నీతో పాటు ఇంకొకడు ఉన్నాడు షఫీ గాడని, ఆడొకడు, అలాగే మన బ్రోకర్ మా సాయి గాడు, వీళ్ళందరికీ కూడా దగ్గరలోనే సినిమా చూపించడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు మీడియాని మీకు మీరు చెప్పుకోవడమే కానీ ప్రజలు చెప్పట్లేదు, ప్రజలు మిమ్మల్ని దేకట్లేదు, అది మాత్రం గుర్తుపెట్టుకో.